హాయ్ అండి, నమస్తే. Welcome back to Rythu kutumbam. ఈరోజు మన రైతు కుటుంబంలో రాజ్మా మసాలా కర్రీ. ఈ రాజ్మా కర్రీ అనేది మనకి వేడివేడిగా అన్నంలో అలానే చపాతీలో రోటీస్లోకి చాలా బాగుండిద్దండి. ఇంట్లో ఎప్పుడైనా స్పెషల్గా తినాలనిపిస్తే ఈ రాజ్మాని ఇలా చేసుకుని తింటే చాలా చాలా టేస్టీగా ఉండిద్ది. సో ఈ రాజ్మా కర్రీని ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం. నైట్ ఇలా నానబెట్టుకోవాలి. మార్నింగ్ కర్రీ చేసుకునేటట్టయితే రాజ్మాని నైట్ అల్లా నానబెట్టుకుని వాటర్లో మార్నింగ్ ఈ రాజ్మాని మనం 2 టైమ్స్ చక్కగా క్లీన్ చేసేసుకుందాం. మంచి వాటర్ పోసుకుని మళ్ళీ క్లీన్ చేసేసుకుని కుక్కర్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుని తగినన్ని నీళ్ళు పోసుకుని ఉడకనివ్వాలి. అందులోనే కొంచెం సాల్ట్, అలానే ఆయిల్, పసుపు ఈ మూడు వేసి ఉడకనివ్వండి. ఒక 8 విజిల్స్ మీడియం ఫ్లేమ్లో 8 విజిల్స్ వచ్చేదాకా, 8 విజిల్స్ వచ్చేదాకా మీడియం ఫ్లేమ్లో ఉడకనివ్వండి. అప్పుడు మనకి రాజ్మా అనేవి బాగా ఉడికిపోతాయి. ఇప్పుడు కుక్కర్ మూత ఆవిరిపోయినాక తీసి చూపిస్తున్నాను. మనకి ఈ విధంగా అయితే రాజ్మా ఉడకాలి. ఇట్లా అనంగానే చాలా సాఫ్ట్గా మెత్తగా అయిపోతేనే రాజ్మా అనేది పర్ఫెక్ట్గా ఉండిద్ది, కర్రీ కూడా చాలా బాగుండిద్ది. ఇప్పుడు మనం అందులోకి గ్రేవీ కోసం ఒక పెద్దవి ఒక 4 టమోటాలు ఇలా తీసేసుకుని అందులోనే 1 ఆనియన్, ఒక ఉల్లిపాయ కూడా యాడ్ చేసేసుకుని మిక్సీ పట్టేసుకోండి. ఇలా టమాటా పేస్ట్ బాగా మెత్తగా మిక్సీ పట్టేసుకోండి. ఇలా మనం రెడీలో టమాటా పేస్ట్ కూడా పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద బాండి పెట్టేసి అందులో 2 గంటల ఆయిల్ వేసేసి ఆయిల్ కాస్త హీట్ ఎక్కనిచ్చేసి యాలక్కాయలు, అలానే దాల్చిన చెక్క, జీలకర్ర, లవంగింజ ఇవన్నీ వేసేసి బిర్యానీ ఆకు కూడా వేసేసుకుని ఒక ఉల్లిపాయ కట్ చేసుకుని వేసుకోండి. అందులోనే పచ్చిమిర్చి కూడా కట్ చేసుకుని వేసుకోండి. ఒక 2 పచ్చిమిర్చి అయితే సరిపోతాయి, 1 ఆనియన్ అయితే సరిపోతాయి. మనం ఎందుకంటే టమాటా పేస్ట్లో కూడా వేసాం కదా, సో ఆనియన్ కూడా ఎక్కువ పట్టదు. ఒక ఆనియన్ వేసేసుకుని ఇట్లా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసి చక్కగా ఫ్రై అవ్వనివ్వండి. ఇవి మనకి ఎంత ఫ్రై అయితే కర్రీ కూడా అంత టేస్టీగా వస్తుంది. సో ఇవి ఫ్రై అవుతున్నాయి. ఇప్పుడు మనం రుచికి తగ్గట్టు కారం కూడా యాడ్ చేసేసాము. ఈ విధంగా కారం కూడా యాడ్ చేసి చక్కగా మాడకుండా గెంటితో ఇలా కలిపుకోండి. ఈవెన్గా అన్నీ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం ధనియాల పొడి కూడా యాడ్ చేసేసుకున్నాము. ఈ విధంగా ధనియాల పొడి కూడా యాడ్ చేసి మరొకసారి గెంటితో కలిదిప్పేసేయండి. ఇలా ధనియాల పొడి కూడా యాడ్ చేసుకున్నాం. చక్కగా మనకి ఉల్లిపాయలు కూడా చాలా వరకు మగ్గిపోయినాయి. ఇప్పుడు మనం ఇందాక మిక్సీ పట్టుకున్నట్టు పెట్టుకున్న టొమాటో పేస్ట్, ఈ టొమాటో ప్యూరీ కూడా ఇందులో యాడ్ చేసేయండి. యాడ్ చేసి చక్కగా ఒకసారి బాగా కలిపుకోండి. మీడియం ఫ్లేమ్లో ఈ టొమాటో పేస్ట్ ఒకసారి కలిపేసి మీడియం ఫ్లేమ్లో ఈ టొమాటో పేస్ట్ ఒక 5 నిమిషాల పాటు బాగా ఉడకనివ్వండి. ఒక 5 నిమిషాల తర్వాత మనకి టొమాటో పేస్ట్ చాలా వరకు పచ్చివాసన పోయి చాలా మంచిగా ఉడికిపోయింది. ఇప్పుడు మనం అందులో 1 టీ స్పూన్ నెయ్యి, గీ కూడా యాడ్ చేసేయండి. చక్కగా మంచి స్మెల్ రావడానికి మనం నెయ్యి కూడా వేసేసుకున్నాం. అలానే కొంచెం వాటర్ పోసి మరి కొంచెం గ్రేవీనెస్కి తగ్గట్టు ఇలా వాటర్ యాడ్ చేసుకోండి. ఇంకొంచెం గ్రేవీనెస్కి తగ్గట్టు ఇలా ఉడకనిచ్చినాక మనం కొత్తిమీర కూడా యాడ్ చేసేసుకుందాం. ఈ వాటర్లో ఇంకొంచెం టమాటో పేస్ట్ అనేది మనకి చక్కగా ఉడుకుతుంది. మీడియం ఫ్లేమ్లో ఉడకనివ్వండి. ఇప్పుడు మనం ఇంతకుముందు ఉడికించి అట్టి పెట్టుకున్న రాజ్మా, ఆ రాజ్మా గింజలను కూడా ఇందులో యాడ్ చేసేయండి. వాటర్తో సహా వేసుకోవాలి. 8 విజిల్స్ మీడియం ఫ్లేమ్లో రానిచ్చాం కదా, మనకి రాజ్మా బాగా ఉడికిపోతుంది. సో ఆ రాజ్మాని వాటర్తో సహా ఇందులో యాడ్ చేసేసుకున్నాము. ఇప్పుడు ఒకసారి గంటితో కలిదిప్పేసుకోండి. ఈ రాజ్మాని వేసేసినాక గంటితో కలిదిప్పేసుకుని ఆ మిగిలిన వాటర్ కూడా ఇందులో యాడ్ చేసేయండి. ఇలా చక్కగా వాటర్ కూడా పోసేసుకుని మిగిలిన వాటర్ కూడా పోసేసుకున్నాక మరొక 10 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో 10 నుంచి 15 నిమిషాలు మీడియం ఫ్లేమ్ ఉడికించుకోండి. ఇందాక ఆల్రెడీ మనం రాజ్మాని కుక్కర్లో 8 విజిల్స్ వచ్చేంత వరకు మెత్తగా ఉడికించుకున్నాం కాబట్టి చక్కగా ఉడికిపోతుంది. ఇప్పుడు మళ్ళా మీడియం ఫ్లేమ్లో 15 మినిట్స్ తర్వాత మీకు చూపిస్తున్నాను. నీళ్ళన్నీ ఇంకిపోయి చక్కగా మనకి గ్రేవీతో రాజ్మా మసాలా కర్రీ రెడీ అయిపోయింది. ఒకసారి గంటితో కలిపేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఇది వేడివేడిగా చపాతీలో కానీ రైస్లో కానీ అలానే పుల్కాలోకి చాలా బాగుండిద్దండి. మీరు ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో పెట్టండి. Thank you for watching. Please like, share and subscribe. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి.